మామ మామ, మోతి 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 మోతి. Go go go. నువ్వు ఒక్కడు ఒక్కడు కదా. అరే చూసాను, నాకు ఇంకా పెడుతుంది. నాకు తెలిసి నువ్వే కదా నువ్వు.
ఓకే, నేనే నేనే నేనే. అయ్యో అసలు అంటే మీరు నా వర్క్స్ని ఫాలో అవుతుంటారా?
చీచీ, అసలు ఎవరని కూడా తెలీదు.
అవునా?
అవును. ఒక రోజు ల్యాప్టాప్ లో సినిమా చూస్తుంటే స్టక్ అయ్యి అరగంట నీ మొహం చూడాల్సి వచ్చింది.
Thank you laptop.
So funny.
Yeah, I know I know.
జరగ. అక్కడ నేను నన్ను కన్విన్స్ చేయలేక కచేరీలు చేస్తుంటే మీరు ఇక్కడ కవ్వాలీలేంటి? చిల్లర వేయడానికి చెయ్యిస్తే షేక్ హ్యాండ్లు ఇచ్చే ఫేస్లు ఇవి.
మోహంతి
కోర్టుకు వెళ్ళమంటున్నాడు రేపు.
కోర్టుగా రేపు ఆడిటింగ్ కదా ఉంది. నేను ఆ టెన్షన్ లో కదా తాగింది.
అదాడికి చెప్పొచ్చా? తాగితే తాగారు, డ్రైవింగ్ ఎందుకు చేయాలి? నేను చేసేవాడిని కదా.
నీకు లైసెన్స్ లేదు కదా మోహంతి.
లేదా?
అయ్యో అయ్యో, ఏంట్రా ఏంటి ఇప్పుడు తాగి డ్రైవ్ చేయడం కన్నా పెద్ద క్రైమ్ అది.
ఏదో ఒకటి చెయ్యి మోహంతి.
ఏమీ చెయ్యలేమండి. మోహంతి వల్ల కాలేదంటే ఇంకెవడి వల్ల కాదు.
మోహంతి.
ఏంటి
మోహంతి మేడం? సారు, ఆడపిల్లని ఆడపిల్ల అని ఎందుకంటారో తెలుసా? ఆడపిల్ల కాబట్టి.
ఫెమినిస్ట్.
ఉమనైజర్.
మరి అలాంటి ఆడపిల్ల ఈడేం చేస్తుంది సార్?
మిషన్ మూడు వందలు చూపిస్తుంటే ఏం మాట్లాడుతున్నావురా?
మరి అదే మిషన్ నా తానెందుకు పనిచేయలే? వై
నిన్ను మాత్రం వదలను రే, చెప్తున్నా. రే
సారు? మిషన్ రైట్ అయితే నన్ను వదిలేయాలా, రాంగ్ అయితే అమ్మాయిని వదిలేయాలా? రైటా రాంగా?
నేనే రైట్ రా, మిషనే రాంగ్. ఏంటంటావు? ఏంటంటావు చెప్పు, ఏంటంటావు?
మిషన్ రాంగ్ అంట. All clear.
Can I go sir? అర్జెంట్గా ఉప్పల్కి వెళ్ళాలి.
ఏంట్రా మామూలుగా మాట్లాడుతున్నావు?
యాక్చువల్గా నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ని. తాగుబోతు క్యారెక్టర్ వస్తే ఎలా చేయాలని ప్రాక్టీస్ చేశా. బాగా చేశానా సార్?
ఎక్కడ?
నిజమరా నాని, అంత గొప్పింటి అమ్మాయి నిన్ను గుర్తుపట్టిందా? అయితే ఆ అమ్మాయి నా కోడలు.
ఫిక్స్ అమ్మా,
హనీమూన్ ఎక్కడ ప్లాన్ చేశారు?
ఈ మధ్య అందరూ మాల్దీవ్స్ వెళ్తున్నారు కదా.
గుడ్ చాయిస్ అమ్మా.
చెప్పు కొడతాను.
ఏమండి?
ఉషా, వీడి జీవితంలోకి నీలాంటి అమ్మాయి రావచ్చేమో గాని అద్భుతం రాదే. ఒకవేళ వచ్చుంటే ఆ అమ్మాయి తప్పదాకా ఉండాలి.
తప్పక తాగిందేమో నాన్న.
ఏమైనా సరే ఆ అమ్మాయి నా కోడలు.
ఇన్నాళ్ళు గాల్లో మేడలే కడుతున్నారనుకున్నాను, ఇప్పుడు ఏకంగా గృహప్రవేశాలు కూడా చేసేస్తున్నారు. సబాష్! వాస్తవికత అనేది ఒకటి ఉంటుంది తెలుసా?
తెలుగులో రియాలిటీ కదమ్మా. తెలుసు నాన్న.
హై హై అయ్యో,
ఏం చేద్దామని నాన్న ఇప్పుడు?
ఆయన వదిలేమ్మా, ఆ అమ్మాయి IT problem clear చేసి లైన్లో పెట్టేస్తా.
రెస్పాన్స్ చేశారా?
లేదండి.
ఏదో ఒకటి చెయ్యి Mohanty. I don't want this headache.
నేను చూసుకుంటాను కదా, don't worry.
Did he reply to the message?
WhatsApp voice note పెట్టాను, అది చూసుకొని call చేసి.
What is wrong with
oh
Sir, it is clearly mention in the rules book sir.
Abhi?
Madam వచ్చారు.
వీడేంటి ఇక్కడ?
మోహంతి గారు మీరు కూడా వచ్చారా?
నేను కూడా ఏంట్రా?
Surprising, so happy to see you sir.
గొప్పోణ్ణి పంపామమ్మా. ఫైల్స్తో రాకుండా రూల్స్తో చంపేస్తున్నాడు. అన్నీ పర్ఫెక్ట్గానే అడుగుతున్నాడు అనుకో. ఇదంతా కాదు కానీ నా క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి మీకు ఎంత టైం కావాలో చెప్పండి, దాన్ని బట్టి డిసైడ్ చేస్తా.
Sir one minute sir. Perfume మార్చారా? బాగుంది.
డియర్.
Nice dear. హే, ఆ చెవులకేంటి పెద్ద పెద్దగా ఉన్నాయి? అది సరే, ఎంత టైం కావాలి?
ఆడిటర్ ఊళ్ళో లేడు.
మినిమం టెన్ డేస్ కావాలి.
మినిమం త్రీ మంత్స్ కావాలని మేడం అడుగుతున్నారు సార్.
పర్ఫెక్ట్. కకృతి పడి ఎక్కడ టెన్ డేస్ అడుగుతారో అనుకున్నా.
అడిగుంటే ఏమైంది సార్?
ఎఫిషియన్స్ కాదు వెదవులు అని రిక్వెస్ట్ క్యాన్సిల్ చేసేవాడిని.
ఓ మోహంతి,
విన్నాను.
ఈసారి రూల్స్తో కాదు ఫైల్స్తో వస్తాను sir.
Three months? Abhi Abhi Abhinay
Abhi నై. గుడ్ జాబ్ అమ్మా, తను నేను గుర్తుపట్టినందుకు బాగానే రుణం తీర్చుకున్నావు కాబట్టి.
ఇంటికి వచ్చేయి, డిన్నర్ చేద్దాం.
ఎస్, యాజ్ you say.
పద మోహంతి.
నా చేతుల్లో పెరిగిన చిన్నారి లెక్కితేనా ఇలా చేయి దాటిపోతుంది.
జ్యూస్ ఇచ్చేసిరా.
మేడం, నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ఏమైంది?
తప్పులైనా భరించచ్చు కానీ పాపాలని తట్టుకోలేను మేడం.
తప్పేంటి?
వాడిని భోజనానికి పిలవడం.
పాపమేంటి?
వాడికి భోజనం పెట్టడం.
మహంతి,
నా వర్ధంతండి. నిన్న రాత్రి టైం వరకు వాడు ఎవడో కూడా తెలియదు. ఇప్పుడేమో వాడు మన ఇంట్లో పెద్ద సెలబ్రిటీ.
మీరు దండం పెడతారు, మేము పిండం పెడతాం. Both are not same.
అబ్బో భలే చెప్పావే, నువ్వు చెబితే గాని బాలకృష్ణ గొంతని తెలియపాయే.
Thank you madam.
Madam మీరు అర్జెంట్గా రాకపోతే ఈ జూబ్లీ హిల్స్ కృష్ణానగర్లో మారిపోద్ది. ప్లీజ్ మేడం రండి మేడం, ప్లీజ్ ప్లీజ్.
సరే దా.
సరే గాని బాలయ్య ఫ్యాన్స్ ను కొడతాడంట.
కొడతాడు.
వాళ్ళు ఫీల్ ఎవరు? అన్స్టాపబుల్ లో చూసా, బాలయ్య మంచోడే.
జై బాలయ్య.
ఇది సరే, కానీ మన రౌడీ దేవరకొండ రష్మిక సంగతి ఏంటి? వీడి ఎటు వెళ్తే మన నేషనల్ క్రష్ అటు ఫాలో అయిపోతా ఉంటది.
కానీ ఫొటోస్ మాత్రం సోలోగానే పెడతాడు పిన్ని.
అగ్గేదేలే.
అది కాదు అబ్బాయి, ఆ విజయ నిర్మల గారు అబ్బాయి
నరేష్ గారు.
ఈ వయసులో లవ్ ఏంటి?
ఇదంతా తర్వాత సంగతి. మనోడు సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ లో నువ్వు చేస్తున్నావా?
ముందే రెండు రోజులు వెనక నుంచున్నా.
ఎలా ఉంటుంది సినిమా?
బంగారం ఒకటి చెప్పను, I love you చెప్పాను, విందా లేదా?
మామూలు సూట్ కాదు ఇది, బాగా భోజనం పెట్టి బేటా కూడా ఇస్తున్నారు. Do festival.
ఏంటి మోహంతి ఇది?
నువ్వు ఆడిన రికార్డింగ్ డాన్స్ కి పేమెంట్. మీ సినిమా వాళ్ళు ఎప్పుడు డబ్బులు లేకుండా ఏమి చేయరట కదా. నీ జీవితంలో ఇంత బేటా ఎప్పుడు చూసుండవు కదా.
అందరూ హ్యాపీయా?
అబ్బో చాలా.
అది చాలు, అయితే అదే నా పేమెంట్.
ఏ మాటకా మాట, నీలో చాలా పెద్ద జోకర్ ఉన్నారా.
మళ్ళీ గుర్తు చేసాం మోహంతి,
రేపు పొద్దున అదే విషయం వేయాలి. Good night my boy.
అమ్మో
దేవుడా, I love you చెప్పి తప్పు చేశానా?
పర్ఫార్మెన్స్ ఆపి మాస్క్ తీ.
నన్ను మీ వాళ్ళు జోకర్ అనుకోవడంలో తప్పేం లేదండి.
సారీ, నిన్న రాత్రి జరిగిన దాని గురించి నాకు ఇందాకే తెలిసింది. అదంతా మా పెద్దనాన్న చేసిన పని. ఆ పాతిక వేలు కూడా ఆయన ఇచ్చిందే.
ఎక్స్పెక్ట్ చేశా, అంత చీప్గా మీరెందుకుంటారు?
కనీసం ఒక లక్ష రెండు లక్షలు పడేస్తారు కదా,
అందుకే నేను కూడా తీసుకోలేదు.
ఏమండి,
మీరు తాగినప్పుడే బాగుంటారండి.
ఏమండి, మీరు చీర కట్టుకుంటేనే బాగుంటారు అన్నది రొమాంటిక్గా చెప్తావేంట్రా?
మీకు ఎలా చెప్పాలి, నాకు ప్రతి క్షణం మిమ్మల్ని ఫిజికల్గా కలవాలనిపిస్తుంది. కానీ కలిస్తేనేమో టెన్షన్ చెమట్లు.
అంతెందుకు, మీకు నిజం చెప్పనా? ఇట్లండి.
నీకు దండం పెడతా, ఆపే ఆపే, నాకు బోల్డెన్ పనులున్నాయి, బిల్ కట్టు.
అవును,
ఆ సారీ ఏదో ఫోన్లో చెప్తే అయిపోయింది కదా, ఇంత దూరం ఎందుకు వచ్చారు? మీకు కూడా నాతో ఫిజికల్గా కలవాలనిపించిందా?
ఏయ్, కథలాపి ముందు నిజం చెప్పు. ఆ పిల్ల నీకెట్టా పడింది?
ఆ పిల్ల నాకు పడ్డం, యాక్సిడెంట్ అయ్యి మా నాన్న హాస్పిటల్లో పడ్డం, రెండు ఒకేసారి జరిగాయి.